పరిషత్ ఉన్నత పాఠశాల, చిట్యాల, వనపర్తి జిల్లా. గౌరవ గజిటెడ్ ప్రధానోపాధ్యాయులు శ్రీ గణేష్ కుమార్ సార్ గారు, నా తోటి సహ ఉపాధ్యాయులు, ప్రియమైన విద్యార్థిని విద్యార్థులు, మీకు ప్రధానోపాధ్యాయులు చెప్పారు. దళిత వైతాళికుడు భాగ్యరెడ్డి వర్మ గారి వర్ధంతి ఈరోజు. భాగ్యరెడ్డి వర్మ 1888 మే 22న పుట్టి ఫిబ్రవరి 19, 1939లో మరణించారు. ఆయన హైదరాబాద్ ఆ మేడ్చల్ ఆ ప్రాంతంలో మాదరి వెంకయ్య, రంగమాంబ అనే పుణ్య దంపతులకు జన్మించాడు. ఐదు మంది సంతానం, రెండో వాడు. తర్వాత చిన్నతనంలో వాళ్ళ తల్లి మరణిస్తే తల్లి కిరాణా కొట్టు పెట్టి ఆయనను చదివించింది. ఆ విధంగా చదువుతున్న క్రమంలో దళితులు విద్యలో వెనుకబడడం వల్లనే సమాజంలో అనేక దురాచారాలు వాళ్ళే బలైతున్నారని ఆ రోజుల్లో దళిత త్రయంలో ఈయన మొదటివాడు. ఎవరు అంటే మన ఈయన భాగ్యరెడ్డి వర్మ గారు, ఇంకో ఆయన అరిగే రామస్వామి, బిఎస్ వెంకట్రావు. వీళ్ళు దళిత త్రయం అంటారు. దళితుల కోసం వాళ్ళ జీవితాలను దారపోసిండ్రు. మనకు 10వ తరగతిలో భాగ్యోదయం పాఠం ఉంది. కృష్ణస్వామి ముదిరాజు కొరివి కృష్ణస్వామి ముదిరాజు గారు ఆయన గురించి చాలా మంచిగా రాసిండు. అంటే భాగ్యరెడ్డి వర్మ ఏం చేసిండంటే ఆ రోజుల్లో సమాజంలో జోగిని బశ్విని వ్యవస్థ, దేవదాసి వ్యవస్థ, బాల్య వివాహాలు ఇలాంటి దురాచారాలు చదువుకోకపోవడం వల్లనే దళితులే బలవుతున్నారు, వాటిని నిరోధించాలని చెప్పిన మహనీయుడు భాగ్యరెడ్డి వర్మ గారు. కనుక అటువంటి భాగ్యరెడ్డి వర్మ గారు ఆది ఆంధ్ర మహాసభ అంటే ఆది ఆంధ్రులే ఇక్కడ మన సమాజంలో మొదటున్నారు. అందుకే ఆయనకు భాగ్యరెడ్డి వర్మ ఎందుకు వచ్చిందంటే ఆ గురువు ఆయనకు రేడు అంటే రెడ్డి పరిపాలకుడు. మొదట ఆర్యులు పరిపాలకులు మధ్య ఆసియా నుంచి వచ్చి మన పైన పెత్తనం చేశారు, కనుక మనమే పరిపాలకులం అని ఆ గురువు రెడ్డి చేర్చారు. అట్లా భాగ్యరెడ్డి అయిండు. ఆర్య సమాజం, బ్రహ్మ సమాజం ఆయనకు వర్మ అనే సామాజిక సేవకుడుగా వర్మ అనే బిరుదిచ్చిండు. ఈ విధంగా భాగ్యరెడ్డి వర్మగా మారిండు. కనుక ఆయన జీవితంలో నిరంతరం దళితులకు 1906, 1933 హైదరాబాద్లో 26 దళిత బాలికల పాఠశాలలు పెట్టిన మహనీయుడు. ఆ విధంగా ఆయన మొదట ఆర్య బ్రహ్మ సమాజంలో ఉండి చివరికి ఆ సమాజము దళితులకు ఏం చేయలేదని ఏంటంటే బుద్ధి అంటే బుద్ధుని శిష్యునిగా మారిపోతాడు, బౌద్ధ మతాన్ని స్వీకరిస్తాడు. అతని కొడుకు కూడా గౌతమ్ అని పేరు పెట్టి హైదరాబాద్లో ఇప్పటికీ వాళ్ళ కుమారులు ఈ పాఠశాలలు నడుపుతున్నారు. కనుక అటువంటి మహనీయుడు సమాజం కొరకు చేసిన సేవలు మీరు కూడా మనసులో పెట్టుకొని సమాజ హితానికి పాటుపడాలని తెలియజేస్తూ ముగిస్తున్నాను.